అందరికీ నమస్తే. స్వాతంత్ర్యం వచ్చే రెండు రోజుల ముందు దేశ ప్రజల మనస్తత్వం ఎలా ఉండిందో ఈ వీడియోలో నేను స్వాతంత్ర్య దినానికి సంబంధించిన ముఖ్య సంఘటనలు, ప్రజల ఆలోచనలు, అధికారులు తీసుకున్న నిర్ణయాలు, ఎవరు ఎక్కడికి వెళ్ళాలి, బార్డర్లు ఏవో, అలాగే ఆ కాలంలో ఏర్పడిన భావోద్వేగాలు, భయాలు, బాధలను వివరించబోతున్నాను. ఈ కంటెంట్ మొత్తం చూశాకే స్వాతంత్ర్యం వచ్చే ముందు రెండు రోజుల్లో దేశ ప్రజల మనస్తత్వం ఎలా ఉండిందో మీరు బాగా అర్థం చేసుకుంటారు. మీకు ఈ కంటెంట్ నచ్చితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రెండు రోజుల ముందు దేశం ఒక్క లోతైన శ్వాస తీసుకున్నట్టుంది. రెండు శతాబ్దాల బ్రిటిష్ పాలన తరువాత చివరికి ఒక ప్రశాంతమైన వాతావరణం ఏర్పడింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదమూడు ఇది రేపటి స్వాతంత్ర్యానికి ముందు చివరి రోజు అనే ప్రత్యేక భావనతో గుర్తించబడింది. ప్రజలు కలగలిపి భావాల్లో ఉన్నారు. కొందరు చాలా ఆనందంగా వీధుల్లో తిరుగుతుంటే మరికొందరు భయంతో అనిశ్చితిలో ఉన్నారు. చిన్నపిల్లలు సంతోషంగా ఆడుకుంటున్నారు, కుటుంబాలు కలుసుకుంటున్నాయి. రైల్వే స్టేషన్లు మాత్రం బాధాకరమైన దృశ్యాలతో నిండిపోయాయి. ఇంక రెండు రోజుల్లో దేశాన్ని విడగొట్టే సరిహద్దు గీత వెయ్యబోతున్నారని తెలిసి ఇది మన జీవితాలను ఎలా మార్చేస్తుంది అనే అనుమానం ప్రతి ఇంటికీ చేరింది. ఆ రోజు తీసుకున్న కొన్ని నిర్ణయాలు తరువాతి ఎన్నో సంవత్సరాల పాటు భారత సమాజంలో పెద్ద ఘర్షణలకు కారణమయ్యాయి. ఢిల్లీ రైల్వే స్టేషన్లు ముస్లిం మహిళల రాకపోకలు ఒక భావోద్వేగ దృశ్యం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదమూడు న్యూఢిల్లీ స్టేషన్. ఉదయం నుంచే రైలు ప్లాట్ఫారంలు జనాలతో నిండిపోయాయి. ముఖ్యంగా గుర్తుండిపోయిన విషయం ముస్లిం మహిళలు పెద్ద సంఖ్యలో రైళ్లకు ఎక్కుతూ కనిపించడం. వాళ్ల ప్రయాణం ఒక కొత్త దేశం పాకిస్తాన్ వైపు. ఆ మహిళల ముఖాల్లో మిశ్రమ భావాలు కనిపిస్తున్నాయి. కొద్దిగా ఆనందం, కాని ఎక్కువగా భయం, అనిశ్చితి, విడిపోతున్న దుఃఖం. కొందరు తమ కుటుంబ సభ్యుల కోసం కలిసి ప్రయాణ ఏర్పాట్లు చేస్తున్నారు, మరికొందరు మాత్రం ఒంటరిగా వలస వెళుతున్నారు. రైలు ప్రయాణం ఎంత సురక్షితమో, గమ్యం వద్ద ఏమి జరుగుతుందో ఎవరికీ తెలియదు. అది ఒక తెలియని దారిలో అడుగువేయడం లాంటిది. అక్కడ ఒక స్థానిక చిత్రకారుడు చెప్పిన మాట గుర్తుంచుకోవాలి. ప్లాట్ఫారంలో ఒక అమ్మాయి తన చిన్న బిడ్డను బిగ్గిగా పట్టుకుంది. వారి చిన్న సంచిలో తినుబండారాలు, పుస్తకాలు, కొద్దిగా ఇంటి సరుకులు ఉన్నాయి. పెద్దవారు ఆ బిడ్డ భవిష్యత్తు ఎలా ఉంటుందో గురించి మాట్లాడుతున్నారు. ఆ దృశ్యమే ఆ రోజుని నిర్వచించింది. ఒకవైపు పాత జీవితానికి ముగింపు, మరోవైపు కొత్త దేశం వైపు అనిశ్చితమైన ప్రయాణం. యావత్ ఉపఖండ రాజకీయ సంకల్పాలు, సోవియట్ యూనియన్తో స్నేహం అవకాశాలు. ఆ గందరగోళ సమయంలో కూడా దేశ రాజకీయ నాయకులు దౌత్యపరంగా ముందుకు అడుగులు వేస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదమూడున ఒక ముఖ్యమైన పరిణామం చోటుచేసుకుంది.
కొత్తగా స్వతంత్రమవబోతున్న భారత గణతంత్రానికి వ్యూహాత్మక సంబంధాలు ఏర్పరిచే మొదటి సంకేతాలు కనిపించాయి. అవి సోవియట్ యూనియన్ వైపు దృష్టిసారించడం. ఇది ఆ కాలంలో ప్రపంచ రాజకీయాల్లో మరో కొత్త మార్పుకు సంకేతంగా మారింది. బ్రిటన్ ప్రభావం తగ్గిపోవడంతో ఈ ప్రాంతంలోని దేశాలు కొత్త శక్తుల మద్దతు కోరుకుంటున్నాయి. అందుకే కొత్త భారత ప్రభుత్వం అంతర్జాతీయ స్థాయిలో ఒక స్థిరమైన స్థానాన్ని పొందడానికి వివిధ దేశాల పట్ల సమతుల్యమైన దౌత్య విధానాన్ని అన్వేషించడం ప్రారంభించింది. సరళంగా చెప్పాలంటే, స్వతంత్ర భారత్ తన అంతర్జాతీయ సంబంధాలలో వైవిధ్యభరితంగా, తటస్థంగా ఉండాలని నిర్ణయించింది. సోవియట్ యూనియన్తో స్నేహం పెంపొందించడం భవిష్యత్తులో రాబోయే యుద్ధకాలంలో కూడా భారతదేశానికి పరస్పర ప్రయోజనాలు అందించగలననే ఆశాభావం కలిగింది. ఈ ఆలోచన తరువాతి దశాబ్దాలలో భారత విదేశాంగ విధానాన్ని బలోపేతం చేసిన పునాదిగా నిలిచింది. త్రిపుర ప్రిన్స్లీ స్టేట్ నుంచి భారత యూనియన్కి మహారాణి సంతకం. త్రిపుర తూర్పు ఉపఖండంలో ఉన్న చిన్న కానీ ప్రాధాన్యత ఉన్న ప్రిన్స్లీ స్టేట్. ప్రిన్స్లీ అంటే సింపుల్గా చెప్పాలంటే, భారత స్వాతంత్ర్యం రాకముందు బ్రిటిష్ పాలనలో పూర్తిగా బ్రిటిష్ ప్రభుత్వం నేరుగా పాలించని, కాని ఒక స్థానిక రాజు, మహారాజా లేదా నవాబు పాలించే రాజ్యం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదమూడు నాటికి త్రిపుర ఒక కీలక నిర్ణయం తీసుకుంది. మహారాణి కంచన్ ప్రభాదేవి విలీన ఒప్పందపత్రంపై సంతకం చేసి త్రిపురాను భారత యూనియన్లో కలపడానికి అంగీకరించారు. ఈ నిర్ణయం అక్కడి ప్రజాస్వామ్య వ్యవస్థ, భద్రత, ఆర్థిక అభివృద్ధికి ఒక కొత్త పునాది వేసింది. త్రిపుర లాంటి ప్రిన్స్లీ స్టేట్స్ విలీనం భారతదేశాన్ని భౌగోళికంగా ఏకీకృతం చేయడంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషించింది. మహారాణి సంతకం కేవలం ఒక చట్టపరమైన ప్రక్రియ మాత్రమే కాదు, అది అక్కడి ప్రజలకు ఇచ్చిన ఒక భరోసా కూడా. ప్రిన్స్లీ పాలన నుంచి ప్రజాస్వామ్య పాలనకు మారడం చిన్నా పెద్ద అన్న తేడా లేకుండా అన్ని రాజకీయ పరిస్థితులపై ప్రభావం చూపించింది. ఈ నిర్ణయం కొందరికి అసంతృప్తి లేదా వ్యతిరేకత తెచ్చినప్పటికీ, దేశ సమగ్రత కోసం ఇది ఒక అత్యంత కీలకమైన అడుగుగా నిలిచింది.
సర్ హరిలాల్ జె కిసుందాస్ కానియా మొదటి ప్రధాన న్యాయమూర్తి. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదమూడు పద్నాలుగు మధ్యకాలంలో ఒక ముఖ్యమైన న్యాయపరమైన నియామకం జరిగింది. సర్ హరిలాల్ జె కిసుందాస్ కానియా గారు స్వతంత్ర భారతదేశపు మొదటి ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు. అంతకుముందు ఆయన ఫెడరల్ కోర్టులో చీఫ్ జస్టిస్గా పనిచేశారు. ఈ నియామకం కొత్తగా స్వతంత్రమవుతున్న భారతదేశానికి న్యాయం మరియు రాజ్యాంగ పరిరక్షణలో ఒక స్థిరమైన దిశను చూపించింది. ఈ నిర్ణయం ద్వారా ప్రజలకు స్పష్టమైన సందేశం వెళ్ళింది: కొత్త భారతదేశం చట్టపరంగా, న్యాయపరంగా బలమైన పునాది మీద నిలబడటానికి సిద్ధంగా ఉందని. సర్ కానియాగారి తీర్పులు, విలువలు మరియు పనితీరు తరువాతి పది దశాబ్దాల పాటు భారత న్యాయ వ్యవస్థను బలపరిచే ప్రధాన ఆధారంగా నిలిచాయి. భోపాల్ నవాబ్ హమీదుల్లా ఖాన్ స్వతంత్రత డిమాండ్ లేదా కొత్త ప్రశ్న.
మధ్య భారతదేశంలోని భోపాల్ ప్రాంతానికి చెందిన నవాబ్ హమీదుల్లా ఖాన్ ఒక సవాలుతో కూడిన నిర్ణయం తీసుకున్నారు. ఆయన తమ రాష్ట్రానికి స్వతంత్రత లేదా ప్రత్యేక యూనియన్ హోదా కావాలని ప్రకటించారు. భోపాల్ వంటి స్టేట్స్ బ్రిటిష్ పాలనలో కంపెనీ అనుమతితో ఒక రకమైన రాజ్యాంగపరమైన స్వరాజ్యాన్ని అనుసరించేవి. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత కూడా ఈ రాష్ట్రాల భవిష్యత్తు ఎలా ఉండాలి అన్న విషయంలో స్పష్టత ఆలస్యమైంది. నవాబ్ ఈ డిమాండ్ పెట్టడంతో కేంద్ర ప్రభుత్వం మరియు జాతీయ నాయకత్వం పెద్ద చర్చలకి దిగాల్సి వచ్చింది. ఇది ఒకవైపు ప్రిన్స్లీ స్టేట్స్ ఆత్మగౌరవాన్ని, స్థానిక పాలకుల స్వరాన్ని ప్రతిబింబించిందని చెప్పవచ్చు. కాని భారత సమైక్యత కోసం పనిచేయాల్సిన పరిస్థితిలో ఇది ఒక పెద్ద సవాలుగా మారింది. ఎందుకంటే ఒక చిన్న రాజ్యానికి స్వతంత్ర హోదా ఇస్తే దేశ సమగ్రత మరియు పాలనా సమీకరణాలు కుదేలవుతాయి. భోపాల్ తీసుకున్న ఈ నిర్ణయం స్వాతంత్ర్యం వచ్చిన కొన్ని నెలలకే దేశ రాజకీయ రంగంలో కొత్త సమస్యలను తెరమీదకు తీసుకువచ్చింది. హైదరాబాద్ నిజాం స్వతంత్రతా ప్రకటన. అదే రోజుల్లో హైదరాబాద్ నిజాం మిర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఒక ప్రకటన చేశారు. పవర్ ట్రాన్స్ఫర్ అయిన వెంటనే మా రాష్ట్రం స్వతంత్రంగా ఉంటుంది అని. ఈ మాట భారత సమైక్యానికి ఒక సవాలుగా మారింది. ఎందుకంటే హైదరాబాద్ దక్షిణ భారతదేశంలో మధ్యభాగంలో ఉన్న పెద్ద రాష్ట్రం. నిజాం భావన వేరుగా ఉంటే ఆ ప్రాంతం సామాజిక, ఆర్థిక పరంగా విడిపోవడం, సమస్యలు పెరగడం ఖాయం. నిజాం ప్రకటనపై కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించింది. ఐక్యతను కాపాడటం, ప్రజల భద్రత, సరఫరాల నిర్వహణ వంటి అంశాలను ముందుగానే పరిష్కరించాలని నిర్ణయించారు. ఈ ప్రకటన తరువాతి కొన్ని నెలల్లోనే పోలీస్, సైన్యం, రాజకీయ చర్చలు మొదలయ్యాయి. హైదరాబాద్ కేసు తరువాత దేశపాలనలో ఒక ముఖ్యమైన ఉదాహరణగా నిలిచింది. ఒక పెద్ద ప్రిన్స్లీ రాష్ట్రాన్ని దేశంలో కలపడం ఎంత క్లిష్టమో, ఎంత కష్టమైన ప్రక్రియయో ఇది స్పష్టంగా చూపించింది. పాకిస్తాన్ స్వాతంత్ర్యం. ముస్లింలలో ఆనందం, కాని విభజనలో మిశ్రమ భావాలు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగున పాకిస్తాన్ స్వతంత్ర దేశంగా ఏర్పడింది. దీని వెంటనే ముస్లిం సమాజంలో ఆనందం వెల్లివిరింది. కొత్త దేశం, స్వయం నిర్ణయం, సాంస్కృతిక స్వాతంత్ర్యం అనే భావనతో చాలామంది ఉత్సాహంగా ఉన్నారు. పలు ఫ్యామిలీలు కొత్త స్వదేశం కోసం ప్రయాణం మొదలుపెట్టారు. కాని ఈ ఆనందం వెనుక భయం, అనిశ్చితి కూడా దాగి ఉంది. విభజన హింస, సరిహద్దు కలహాలు, రవాణా ప్రమాదాలు, ఆస్తులు మరియు ఇళ్లు వదిలిపెట్టాల్సిన బాధ ఇవన్నీ చాలామందికి కఠిన అనుభవాలుగా మిగిలాయి. ఆ రెండు రోజుల చరిత్ర ఒకవైపు పండుగలాగా, మరోవైపు గాఢమైన దుఃఖంగా నిలిచింది. ఆగస్టు పదమూడు, పద్నాలుగు రాత్రి ఢిల్లీలో వాతావరణం చాలా నిశ్శబ్దంగా, ఉత్కంఠతో నిండి ఉంది.
వీధుల్లో సాధారణ రద్దీ ఉన్నా, దుకాణాలు, హోటళ్లు తెరిచి ఉన్నా ప్రజలు పెద్దగా బయటకు రావడం లేదు. అందరి మనసులో ఒక్క ప్రశ్న, రేపు ఉదయం మనం ఏ దిశలోకి వెళ్తాం? ఒకవైపు ఆందోళన, మరోవైపు ఆశ. పాత బ్రిటిష్ భవనాల్లోనూ ప్రభుత్వ కార్యాలయాల్లోనూ నిశ్శబ్ద చలనం మాత్రమే కనిపిస్తోంది. కొన్ని కుటుంబాలు తమ భద్రత కోసం చివరి నిమిషపు ఏర్పాట్లు చేస్తున్నారు. పాస్పోర్ట్లు, గుర్తింపు పత్రాలు, కొద్దిపాటి బట్టలు, ఆహార సామాగ్రి వీటిని త్వరగా బ్యాగ్లలో సర్దుతున్నారు. రేడియోలలో ప్రసంగాలు, అత్యవసర ప్రకటనలు వినిపిస్తున్నాయి. ఈ పరిస్థితి దేశవ్యాప్తంగా మౌనం, మనసుల్లో అశాంతిని కలిగించిన ఒక ఘట్టంగా మారింది. సైనిక పరిపాలనా సిద్ధత, చివరి నిమిషాలలో అధికారుల హడావిడి. ఢిల్లీలోని హోం మినిస్ట్రీ, రైల్వేలు, రేషన్ డిపార్ట్మెంట్లు, పోలీసులు అందరూ చివరి నిమిషంలో తీవ్రంగా పనిచేస్తున్నారు. కొత్త సరిహద్దుల్లో సైనిక బలగాలు, సరఫరాలు, శరణార్థుల వసతి కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. నాయకులు, ముఖ్యమంత్రులు, ప్రిన్స్లీ రాష్ట్రాల ప్రతినిధుల మధ్య సమావేశాలు జరుగుతున్నాయి. రాత్రి చివరి గంటల్లో కూడా పత్రాలపై సంతకాలు, ఆదేశాలు, మార్గదర్శకాలు ఇస్తున్నారు. ఈ సిద్ధతలో ముఖ్యమైన విషయం ప్రజల రక్షణ. భద్రతా చర్యలు, సైనిక పునర్నియామకాలు, సరిహద్దుల నియంత్రణ చాలా అవసరం. ఆ సమయంలో లాజిస్టిక్స్, కమ్యూనికేషన్ సమస్యలు కూడా భారీగా ఉండేవి. నేపథ్య సాంకేతికతలు ఇంకా అభివృద్ధి కాలేదని, అందువల్ల అన్ని పనులు మనిషి కృషితో చేయాల్సి వచ్చింది. నెహ్రూ ట్రైస్ట్ విత్ డెస్టినీ ప్రసంగం వెనక ఉన్న భావనలు, ఆవేశం మరియు బాధ్యత. ఆ రాత్రి పదకొండు వందల యాభై నిమిషాలకు పార్లమెంట్ హాల్ పూర్తిగా సిద్ధంగా ఉంది. నెహ్రూ ప్రసంగించారు. At the stroke of the midnight hour, when the world sleeps, India will awake to life and freedom అని. ఇది ఒక గొప్ప సమయంలో చెప్పిన మాట. అది దేశానికి స్వాతంత్ర్యం వచ్చిందని ప్రకటించే ఘన సంజ్ఞ. కాని నెహ్రూ మాటల వెనుక ఉన్న భావన చాలా బలమైనది. స్వాతంత్ర్యం ఆలస్యంగా వచ్చింది, అది చాలా బాధ్యతతో కూడుకున్నది. ప్రజల విద్య, ఆర్థిక స్వావలంబన, దేశ శక్తి వంటి విషయాలు సవాళ్లు ఉంటాయని ఆయన అంగీకరించారు. ఈ ప్రసంగం కేవలం చరిత్రకే కాదు, ఆ రోజు ఉన్న ప్రతి భారతీయుడికి ఒక పిలుపుగా ఉండింది. ఆయన చెప్పింది, మనమందరం నిరంతర సేవకు సిద్ధంగా ఉండాలి. ప్రతి వాక్యం ఒక కొత్త యుగాన్ని ప్రకటించింది. పాత పూజలు, నిరంకుశ పాలన కాకుండా కొత్త దేశాన్ని నిర్మించేందుకు సాహసం, బాధ్యత అవసరమని.
తొలి జెండా ఆవిష్కరణ, అధికార స్వీకరణకు మార్గం, ప్రజల కన్నీళ్లు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి తర్వాతి ఉదయం రెడ్ ఫోర్ట్ మీద తొలిసారి భారత త్రివర్ణ జెండా ఎగిరింది. ఆ దృశ్యం చూసినప్పుడు అక్కడి ప్రజల కన్నీళ్లు కనిపించేవి. జెండా ఎగరడం కేవలమొక వేడుక కాదు, అది ఎంతో త్యాగం, బలిదానం గుర్తు.
అదే సమయంలో కొంతమందికి శరణార్థుల కోసం ఆశ్రయం లేకపోవడం, ఆహారం లేని పరిస్థితులు కూడా తగిలాయి. జెండా ఆవిష్కరణ సమయంలో దేశభక్తి తొలిసారిగా పుట్టిన సమాజంలోని విభేదాలు, ఆర్థిక ఇబ్బందులు వెంటనే కనబడినవి. ఈ సంఘటన ఒకవైపు ఉత్సవం, మరొకవైపు బాధగా నిలిచింది. కాని ఇది భారతదేశానికి కొత్త ప్రారంభం. జెండాను చూస్తూ ప్రతి ఒక్కరూ తమ పాత్రను భావించారు. కొందరు ఘనంగా నినాదాలు చేశారు, మరికొందరు తాళ్లతో స్వాతంత్ర్య గీతాలు పాడారు. విభజన హింస రైళ్లలో, వీధుల్లో, ఇళ్లలో. మన చరిత్రలో విభజన హింస చాలా బాధాకరం. లక్షలాది మనుషులు ప్రాణాలు కోల్పోయారు. కోట్లు కోట్లు మంది వలసలు వెళ్లాల్సి వచ్చింది. మహిళలపై దాడులు, సంపద నష్టం జరిగాయి. ఈ సమయంలో రైళ్లలో జరిగిన గాథలు చాలా బోధాకరమైనవి. రైళ్లు శవాలతో నిండిపోయి తిరిగి వచ్చాయి. పాతతరం, కొత్త తరం కలిసి ఉన్న కుటుంబాలు విభజింపబడ్డాయి. మతభేదం లేకుండా కలిసి జీవిస్తున్న ప్రజలు కూడా ఒకరిని శత్రువుగా భావించాల్సి వచ్చింది. విభజన హింసలో చిన్నపిల్లలు, వృద్ధులు ఎంతో నష్టపోయారు. ఇది ఒక సమాజానికి ఎప్పటికీ మరచిపోలేని గాథ. వలసల కష్టాలు, నిరాశ, భద్రతపై సవాళ్లు దేశ నిర్మాణాన్ని కష్టతరంగా మార్చాయి. ప్రిన్స్లీ స్టేట్ల విలీనం సర్దార్ పటేల్ యొక్క అసాధ్యమైన పని. రాజ్యాల విలీనం భారత్ స్వాతంత్ర్యం తర్వాత పెద్ద ప్రాజెక్టుగా నిలిచింది. సర్దార్ వల్లభాయ్ పటేల్కు ఇది చాలా కష్టమైన పని. ఐదు వందల అరవై రెండు ప్రిన్స్లీ రాష్ట్రాలను ఒకే భారతదేశంలోకి తీసుకురావడం కోసం రాజకీయ ఒత్తిళ్లు, సైనిక మార్గాలు, మాటల ద్వారా ఒప్పించడం వంటివి కలిపి గొప్ప పని చేశాడు. కొన్ని రాష్ట్రాలు తమ ఆత్మగౌరవం వల్ల స్వేచ్ఛగా ఉండాలనుకున్నాయి. మరికొన్ని సంప్రదాయ పాలన కొనసాగించాలని కోరాయి. కాని పటేల్ ధైర్యంగా, చతురంగా ఈ సమస్యలను పరిష్కరించి వీటిని భారత సమాఖ్యలో విలీనం చేశారు. ఈ విలీనం జరగకపోతే భారతదేశ భౌగోళిక రాజకీయాలు మిగతా విధంగా ఉండేవి. పటేల్ తన సమయం, జ్ఞానం, నిబద్ధతతో ఈ దేశానికి పటిష్టమైన పునాది వేశారు. ఇది అనేక దశాబ్దాల పాటు దేశాన్ని నిలబెట్టింది. ఆర్థిక పునర్నిర్మాణం, ఐదేళ్ల ప్రణాళిక మొదలుపెట్టు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత దేశ ఆర్థిక పరిస్థితి చాలా కష్టంగా ఉంది. యుద్ధం వల్ల వచ్చిన నష్టం, సరఫరా సమస్యలు, వనరుల కొరత ఇవన్నీ ఉన్నవి. ఇంకా వాణిజ్య వ్యవస్థను మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. అందుకే ప్రభుత్వం వెంటనే ఐదేళ్ల ప్రణాళికలు రూపొందించడం ప్రారంభించింది. పారిశ్రామికీకరణ, విద్య, రైల్వేలు, నీటి వనరుల పునర్నిర్మాణం ఈ ప్రణాళికలో ముఖ్యమైన అంశాలుగా ఉన్నాయి. డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత మనకు ఉన్న సందేశం, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచినా ఆ అర్ధరాత్రి జరిగిన సంఘటన మన హృదయాల్లో ఇంకా బలంగా ప్రతిధ్వనిస్తోంది. స్వాతంత్ర్యమంటే ఒకసారి గెలవడం మాత్రమే కాదు, అది ప్రతిరోజూ కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా అని మనం గుర్తించాలి. దేశ ఐక్యత, ప్రజాస్వామ్య విలువలు, సామరస్యాన్ని మనం పునాది వేసుకున్న ఆ క్షణం ఎంతో ముఖ్యమైంది. విభజన హింస నుంచి మనం నేర్చుకోవలసిన పాఠాలు చాలా ఉన్నాయి. మన మధ్య తేడాలు మించిన ఏకైత్వత,
మతీయ శత్రుత్వానికి వ్యతిరేకంగా ఏకత కలిగి ఉండటం, శరణార్థుల పునర్వాసానికి బాధ్యత తీసుకోవడం ఇవన్నీ అవసరం. ప్రతి ఆగస్టు పదిహేనుని మనం జెండా ఉత్సవంగా జరుపుకుంటాం. కాని ఆ రోజును కేవలం సంబరాల రోజుగా కాకుండా, చరిత్రను మరచిపోకుండా, పునరావృతం కాకుండా చూసుకోవడం చాలా అవసరం. ఆ రోజు మనందరికీ ఒక పిలుపిస్తుంది, స్వాతంత్ర్యం కోసం కష్టపడాలి, జాగ్రత్తగా ఉండాలి అని. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదమూడు, పద్నాలుగు, పదిహేను మధ్య జరిగిన సంఘటనలు, నిర్ణయాలు, బాధలు, ఉత్సవాలు మనకు ఇవి చాలా ముఖ్యమైన పాఠాలు నేర్పాయి. ఆ పాఠాలను మనం తరువాత తరం వరకు బాగా చెప్పి అందించాలి. మీకు ఈ కంటెంట్ నచ్చితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అప్డేట్స్కు బెల్ ఐకాన్ నొక్కండి. మీ అభిప్రాయాలు, సూచనలు కామెంట్స్లో తెలియజేయండి.